సిగ్గుపడండి. రప్ప రప్పాలు ఏందే? రప్ప రప్ప ఏంది? హైదరాబాద్లో రప్ప రప్ప ఏంది? ఇక్కడంటే దానికోసం ఈ రప్ప రప్ప అన్నందుకే, సిద్ధం అన్నందుకే పదకొండు సీట్లకి నిన్ను పరిమితం చేశారు. అసెంబ్లీకి రావడానికి ధైర్యం లేదు. శాసనసభకు వచ్చి గిట్టుబాటు ధరల గురించి, రైతాంగం గురించి, లేకపోతే అమరావతి పోలవరం బయట కారు కోతలు పోస్తూ ఉన్నారు, వాటి గురించి మాట్లాడే ధైర్యం లేదు. మీ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని బురద చల్లటం, బురద వేయటం తప్ప. ఏంది రప్ప రప్ప ఏంది? ఏంది నువ్వు వచ్చేది ఏంది? నేనేదో దేశ నాయకుడు మహానాయకుడు వెళ్ళినట్టుగా అమాయక ప్రజలను లేకపోతే కార్యకర్తలను నాయకులను నమ్మించాలనే ప్రయత్నం చేస్తా ఉన్న వైసీపీ కార్యకర్తలారా, నాయకులారా, మాజీ మంత్రులారా, మీ దుర్మార్గాలు, మీ పన్నాగాలు, కుట్రలు ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. పదకొండు సీట్లు పరిమితం చేశారు. మీ మైండ్ సెట్ మారకుండా, జగన్మోహన్ రెడ్డి నీ మైండ్ సెట్ మారకుండా ఏ పిచ్చి పిచ్చి కార్యక్రమాలు చేస్తే ఆ పదకొండు సీట్లో ఒకటి తీసినా కూడా ఆశ్చర్యం లేదు. గుర్తుపెట్టుకో.